హాయ్ అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు వీడియో వచ్చేసి రెడీమేడ్ డ్రెస్కి హ్యాండ్స్ జాయింట్ ఎలా వేసుకోవాలి అనేది చూపిస్తాను. కేవలం 5 నిమిషాల్లో అయితే వేసేసుకోవచ్చు మీరు. మీకు టైలరింగ్లో ఎక్స్పీరియన్స్ లేని వాళ్ళైనా ఈజీగా వేసుకోవచ్చండి. ఫస్ట్ వచ్చేసి మనకి హ్యాండ్స్ ఇస్తారు కదా, ఆ హ్యాండ్స్ కరెక్ట్గా మనకి షేపు అంటే హ్యాండ్ కర్వ్ కరెక్ట్గా ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. కొన్ని డ్రెస్సెస్కి ఎలా ఇస్తారంటే షేప్ లేకుండా నార్మల్గా ఇచ్చేస్తారు. అలా ఉంటే కనుక మీరు లైట్గా షేప్ తీసుకోండి. హ్యాండ్ కటింగ్ అనేది నాకు ఆల్రెడీ ఇది కరెక్ట్గానే ఇచ్చారు హ్యాండ్. ఫస్ట్ వచ్చేసి మధ్యలో ఇలా టక్ పెట్టేసుకోండి హ్యాండ్కి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక చిన్న లైక్ అయితే చేయండి. అలాగే హ్యాండ్ కింద వచ్చేసి కొన్ని హ్యాండ్స్కి అయితే ఆల్రెడీ స్టిచ్ వేసిస్తారు. అలా లేదు అనుకుంటే కింద ముంచేయి దగ్గర ఫోల్డ్ చేసుకొని ఒక స్టిచ్ వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత మనం మధ్యలో టక్ పెట్టేసుకున్నాం కదా, పెట్టుకున్నది సేమ్ మనం బ్లౌజెస్కి కానీ డ్రెస్సెస్కి కానీ ఎలా అయితే జాయింట్ వేసుకుంటామో షోల్డర్ దగ్గర నుంచి వేసుకోండి. రెడీమేడ్ హ్యాండ్స్కి అయినా సరే ఆ టక్ పెట్టుకున్నది మనకి డ్రెస్ షోల్డర్ దగ్గరికి రావాలన్నమాట. కరెక్ట్గా అలా పెట్టేసుకొని ఫస్ట్ వచ్చేసి మనకి హ్యాండ్కి ఇలా పట్టీలాగా మడిచిస్తారు కదండి, అలా పావించు ఖర్చుతో ఇస్తారు కదా, అక్కడ వేసుకోండి. మీరు ఎడ్జ్కి అయితే వేసుకోవద్దు. హ్యాండ్ జాయింట్ అనేది ఒక పావించు బయటకు వేసుకోండి, ఎందుకంటే డబల్ స్టిచ్ రావాలన్నమాట. రెడీమేడ్ హ్యాండ్స్కి ఎప్పుడైనా సరే రెడీమేడ్ డ్రెస్కి హ్యాండ్స్ జాయింట్ వేసేటప్పుడు డబల్ స్టిచ్ అయితే వేసుకోవాలి. మనకి పైపింగ్ లాగా ఇచ్చి ఒక పావించు ఖర్చుతో ఆల్మోస్ట్ ఏ డ్రెస్కైనా అలాగే ఇస్తారు హ్యాండ్స్. హ్యాండ్స్ అనేది సాగదీయకుండా చక్కగా వేసేసుకోండి. ఇలా మధ్యలో నుంచి చంక వైపుకు వేసుకున్న తర్వాత మళ్ళీ అక్కడ కట్ చేసేసుకొని మళ్ళీ షోల్డర్ దగ్గర నుంచి రెండో వైపు కూడా స్టిచ్ వేసేసుకోండి. మీకు టైం ఉంది అనుకుంటే కనుక నీట్ ఫినిషింగ్ రావాలంటే చంకలో అంటే టాప్కి చంకలో ఒక 1 ఇంచ్ కానీ 1.5 ఇంచ్ కానీ స్టిచ్ అనేది ఊడదీసుకోండి. అప్పుడు మీకు చంకలో మందంగా రాకుండా ఉంటుంది సైడ్ జాయింట్ వేసుకున్నప్పుడు. నాకు వచ్చేసి ఈ డ్రెస్ అర్జెంటుగా ఊరు వెళ్ళిపోవాలంట, అక్కడ నుంచొని కస్టమర్ అయితే వేయించుకున్నారండి. అందుకనే నేను స్టిచ్ అనేది ఏం ఊడదీయలేదు, చంకలో యాజ్ it is ఉన్నది ఉన్నట్టు వేసేస్తున్నాను అనమాట. కొత్తగా వేసే వాళ్ళు అయితే కనుక మీరు చంక దగ్గర 1 ఇంచు ఊడదీసుకోండి, చాలా ఈజీగా వేసుకోవచ్చు మీరు హ్యాండ్ జాయింట్ అనేది. నేను వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చివరి వరకు వేసేసుకున్నా కదా, అదిగో చూసారు కదా, అలా పావించు ఖర్చుతో వేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి ఇలా వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఎడ్జ్కి స్టిచ్ వేసుకోవాలి మనం హ్యాండ్కి. ఈ ఎడ్జ్కి స్టిచ్ వేసుకునేటప్పుడు మీరు ఒకవైపు చంక వైపు నుంచి మొదలు పెట్టండి. ఇందాక మనం షోల్డర్ దగ్గర నుంచి జాయింట్ వేసుకున్నాం కదా హ్యాండ్, ఇప్పుడు చంక వైపు నుంచి మొదలుపెట్టి స్టిచ్ వేసుకోండి. చక్కగా లైన్గా నీట్గా వేసుకోండి, వంకరు అలా రాకుండా నిదానంగా వేసుకోండి స్టిచ్.
ఎందుకంటే ఆ స్టిచ్ మనకి షోల్డర్ మీద కనిపిస్తూ ఉంటుంది అనమాట. మీరు లైన్గా వంకరలు రాకుండా వేసుకుంటే ఫినిషింగ్ అనేది చాలా బాగుంటుంది. పీసులు వచ్చే క్లాత్, గుచ్చుకునే క్లాత్ అయితే ఓవర్లాక్ మిషన్ ఉంటే ఓవర్లాక్ చేసేసుకోండి చంక చుట్టూ, లేదు అంటే ఒక ఫోల్డింగ్ వేసి కుట్టుకోండి. ఇది మన కాటన్ క్లాత్, రేయాన్ క్లాత్ కాబట్టి నేనైతే ఓవర్లాక్ కూడా చేయలేదు, అంత టైం కూడా లేదు నాకు. ఇదిగోండి చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో మనకి హ్యాండ్ జాయింట్ అనేది. ఇలా వేసుకోవాలి, 2 స్టిచెస్ కంపల్సరీ వేసుకోవాలన్నమాట మనం. ఇప్పుడు ఎడ్జ్కి వేసేసాను కదా, ఇప్పుడు బ్యాక్ సైడ్కి తిప్పుకొని అదిగోండి స్టిచ్ చూడవచ్చు మీరు, 2 స్టిచెస్ అయితే వేసేసుకున్నాను కదా. ఇప్పుడు సైడ్ జాయింట్ వేసుకోవాలన్నమాట. యాజ్ టీజ్ మనం బ్లౌజెస్ కానీ డ్రెస్సెస్కి కానీ ఎలా వేసుకుంటామో అలా బ్యాక్ సైడ్ ఫోల్డ్ చేసేసుకొని స్టిచ్ వేసుకోండి. నేను మీకు చంకలో ఎందుకు ఊడదీయాలి అని చెప్పానో ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇది చంక దగ్గరికి వచ్చేటప్పటికి మనకి అక్కడ చూడండి మనకి ముద్దలాగా మందంగా వచ్చింది అక్కడ. ఎందుకంటే చంక మనకి కలిపి కుడతారనమాట, అక్కడ ఫోల్డ్ చేసి కుట్టుంటుంది, అందుకే అంత మందంగా ఉంది. కస్టమర్కి వచ్చేసి చెస్ట్ దగ్గర కొంచెం లూజ్ ఉందన్నారు. లూజ్ ఉంది కాబట్టి మనం దాని పక్క నుంచి స్టిచ్ వేస్తాం కదా, ఊడదీయిపోయినా మనకి ప్రాబ్లం ఏమి ఉండదని వేసాను. ఫిట్టింగ్ వేసే పని లేదు అనుకున్నప్పుడు మాత్రం మీరు కంపల్సరీ అక్కడ ఊడ తీసుకోండి. ఫిట్టింగ్ వేసినా వేయకపోయినా ఊడదీసి వేసుకున్నారు అంటే నీట్గా వచ్చింది అనమాట మనకి. అది కూడా ఎలా వేసుకోవాలనేది నేను ఒక వీడియో చేస్తాను. ఇది అర్జెంట్ కాబట్టి నేను హడావుడిగా వేసి ఇచ్చేసాను అనమాట. ఇదిగోండి చక్కగా అలా లైన్గా ఒక 2-3 స్టిచ్చెస్ అయితే వెయ్యండి. హ్యాండ్ ఒక లూజు టైట్ ఉంటే ఊడదీసుకుంటారు కదా. ఇప్పుడు ఎక్స్ట్రా ఈ చంక దగ్గర కొన్నిటికేమో ఎక్స్ట్రా క్లాత్ ఇస్తారు, కొన్నిటికేమో సరిపోదు చంకకి. అలా సరిపోకుండా వచ్చినప్పుడు మనం ఎలా అడ్జస్ట్ చేసుకోవాలి క్లాత్ అనేది కూడా నెక్స్ట్ ఒక వీడియోలో చూపిస్తాను. ఇలా ఎక్స్ట్రా స్టిచ్చెస్ కూడా వేసేసుకున్న తర్వాత చూడొచ్చు మీరు హ్యాండ్ ఫినిషింగ్ అనేది మనకి ఎంత నీట్గా వచ్చిందో చూస్తున్నారు కదా. ఇలా నీట్గా వేసేసుకోండి. 2 స్టిచ్చెస్ అయితే కంపల్సరీ వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత మనకు ఒక హ్యాండ్ అయితే రెడీ అయిపోయింది కదా. యాజ్ టీజ్ మనం సేమ్ ప్రాసెస్లో రెండో హ్యాండ్ కూడా వేసేసుకోవచ్చు. ఇంకా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక చిన్న లైక్ అయితే చేయండి. మన వీడియోస్ ఎలా ఉంటున్నాయి, అలాగే మీకు ఎలాంటి వీడియోస్ కావాలి అనేది తప్పకుండా కామెంట్ చేయండి. బ్లౌజెస్కి కానీ డ్రెస్సెస్కి కానీ మీకున్న డౌట్స్ ఏంటి, మీకు మీ ఏదన్నా పర్టికులర్గా ఈ సైజ్ బ్లౌజ్ కావాలి అంటే మీ బ్లౌజ్ సైజ్ ఎంత, మీకు కట్ చేసుకునేటప్పుడు వచ్చే ప్రాబ్లం ఏంటి అనేది కనుక మీరు కమెంట్ చేస్తే తప్పకుండా మీకు ఆ ప్రాబ్లం ఎలా సాల్వ్ చేసుకోవాలనేది ఒక వీడియో అయితే తీసి చూపిస్తాను.
ఇలా ఓన్లీ ఒక 5 మినిట్స్లో మీరు హ్యాండ్స్ అయితే జాయింట్ వేసేసుకోవచ్చు. ఇదండి ఈరోజు వీడియో. వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేయండి. Thank you for watching.